ఇక అలాగే వృద్ధుడిలా ఉండి ఆ యొక్క శుక్రాచారి కాళ్ళ మీద పడ్డాడు. గురువుగారు, మామగారు, నన్ను ఇలాంటిది మరీ ఇలాంటి శాపమా మీరు నాకు ఇచ్చేది? నేను చేసింది అంత పెద్ద తప్ప? లోకంలో ఎంతమంది లేరు భార్యలకు తెలియకుండా వివాహేతర సంబంధాలు పెట్టుకునేటటువంటి వాళ్ళు. నేను రాజుని, బహుభార్యత్వం ధర్మసమ్మతమే, అయినా నాకు నేను చేసింది అంత పెద్ద తప్పులా మీకు అనిపించిందా? నాకు ఎలా విమోచనం ఈ శాపం నుంచి అని పరిపరి విధాలా చేసుకుంటే శుక్రాచార్యుడు కూడా ఆలోచించాడు. నిజమే, పురుషుడు అందమైన స్త్రీ తన ఆధీనంలో ఉన్నప్పుడు ఎవరైనా విచలితులవుతారు. యయాతి మరీ అంత దుర్మార్గుడు కాదు, మంచి పేరున్నవాడు అనుకొని, చూడండి అల్లుడు గారు, నా యొక్క వాక్కు అసత్యం కాదు, కాకపోతే నేను చిన్న సవరణ చేస్తాను. అదేంటంటే, నీ యొక్క వృద్ధాప్యాన్ని ఎవరైనా తీసుకొని, నీ రక్త సంబంధీకుల్లో ఎవరైనా సరే తీసుకొని వాళ్ళ యొక్క యవ్వనాన్ని మీకిస్తే అప్పుడు మీరు మళ్ళీ యవ్వనవంతులవుతారు, మీ వృద్ధాప్యంతో వాళ్ళు ఉంటారు. తరువాత మళ్ళీ మీరు మార్చుకోవాలి అంటే నా పేరు తలుచుకోగానే మీరు మార్చుకోగలుగుతారు అని చెప్పాడు. నేను ఇంతే చేయగలను, ఇంత ఇంతకన్నా ఏం చేయలేను అని చెప్పాడు.